సాధారణంగా అధికార పార్టీలోకి ప్రతిపక్ష నేతలు జంప్ చేస్తూ ఉంటారు. అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలుగా గెలిచిన వారు కూడా అధికార పార్టీ వైపు వెళ్ళిపోతారు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అదే జరిగింది. పలువురు వైసీపీ నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు టీడీపీలోకి అప్పట్లో వచ్చారు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చాక టీడీపీ నేతలు జగన్ పంచన చేరారు, కానీ ఎమ్మెల్యేలు మాత్రం జంప్ చేయలేదని అంతా అనుకున్నారు. ఎందుకంటే తమ పార్టీలోకి వచ్చేవారు పదవులకు రాజీనామా చేసి రావాలని జగన్ రూల్ పెట్టడం వల్ల ఎమ్మెల్యేలకి జంపింగ్ ఉండదని అనుకున్నారు. కానీ తమ పదవులకి రాజీనామా చేయకుండా అలాగే వైసీపీలో కూడా చేరకుండా నలుగురు టీడీపీ ఎమ్మెల్యేలు జగన్కి సపోర్ట్ ఇచ్చారు. అంటే ఇది రకమైన కొత్త ఫిట్టింగు, కొత్త జంపింగ్. అయితే అధికార పార్టీ ఎమ్మెల్యేలని ఒక వ్యూహం ప్రకారమే చేర్చుకుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. చంద్రబాబు ఇసుక పోరాటం చేసే సమయంలో గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ టీడీపీని వీడి జగన్కి చేకొట్టారు. అలాగే అమరావతి ఉద్యమం ఉధృతి సాగుతున్న సమయంలో అదే ప్రాంతానికి చెందినటువంటి Guntur west MLA Maddali Giri YCP వైపుకు వచ్చారు. అలాగే స్థానిక సంస్థల నామినేషన్ల సమయంలో టీడీపీలో దశాబ్దాల పాటు చక్రం తిప్పిన కరణం బలరాం జగన్కి సపోర్ట్ ఇచ్చారు. విశాఖలో టీడీపీని దెబ్బ కొట్టడంలో భాగంగా విశాఖ సౌత్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ను వైసీపీలోకి లాగారు. ఇలా నలుగురు ఎమ్మెల్యేలు బాబుకి షాక్ ఇచ్చి జగన్కి జయకొట్టారు. అయితే రాబోయే రోజుల్లో ఒక వ్యూహం ప్రకారమే మరికొందరు టీడీపీ ఎమ్మెల్యేలు వైసీపీ వైపు రావచ్చని తెలుస్తోంది. స్థానిక ఎన్నికలకి నోటిఫికేషన్ వచ్చింది. స్థానిక ఎన్నికలు జరిగేటప్పుడు టీడీపీలో ఇద్దరు ఎమ్మెల్యేలు వైసీపీ వైపు వస్తారని వార్తలు వస్తున్నాయి. అలాగే విశాఖ కార్పొరేషన్ ఎన్నికలు జరిగే సమయంలో అక్కడ ఉన్న టీడీపీ ఎమ్మెల్యేల్లో ఎవరో ఒకరు చంద్రబాబుకి షాక్ ఇవ్వడం గ్యారంటీ అని విశ్వసనీయ సమాచారం అందుతోంది. మొత్తానికైతే ఓ వ్యూహం ప్రకారం టీడీపీ ఎమ్మెల్యేల జంపింగ్ జరగబోతోందని జగన్ వేసినటువంటి మాస్టర్ స్కెచ్ ఇదని అంటున్నారు విశ్లేషకులు.